ఆటో, ఎడ్ల బండి ఎదురెదురుగా ఢీకొన్నాయి. ఈ రోడ్డు ప్రమాదంలో నలుగురికి తీవ్ర గాయాలు, ఒకరి పరిస్థితి విషమం. గాయపడిన క్షతగాత్రులందరూ చొక్కాల గ్రామానికి చెందిన వారుగా సమాచారం.
ములుగు జిల్లా వెంకటాపురం మండలం పాత్రాపురం ప్రధాన రహదారిపై మధ్యాహ్నం రెండు గంటల సమయంలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. సూరవేడు నుండి మిర్చికోత పనులు ముగించుకొని కూలీలు ఇంటికి వస్తున్న సమయంలో పాత్రాపురం ప్రధాన రహదారిపై ఆటో, ఎడ్ల బండి ఎదురెదురుగా ఢీకొనడంతో ఆటో పల్టీ కొట్టింది. ఈ రోడ్డు ప్రమాదంలో నలుగురికి తీవ్ర గాయాలు, ఒకరి పరిస్థితి విషమం. స్థానికులు వెంటనే గాయపడిన క్షతగాత్రులను అంబులెన్స్లో వెంకటాపురం ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. విషయం తెలుసుకున్న స్థానిక పోలీసులు ఘటన జరిగిన ప్రదేశాన్ని పరిశీలించి కేసు నమోదు చేస్తామని తెలిపారు. మన ప్రజా గొంతుక న్యూస్ రిపోర్టర్.